మా నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి ఎన్నికల సన్నాహక కార్యక్రమంలో కార్యక్రమానికి ముఖ్య అతిథి మా స్వాధీనమైన పథకానికి మరి గతంలో ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్యేలు ఎలా చేశారో తెలియదు కానీ మన ఎమ్మెల్యే గారు సీఎంఓ దగ్గరికి దాదాపుగా నాలుగు సార్లు నాకు ఈ రోడ్డు చాలా అత్యవసరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి మరి పిల్లలనే

కేవలం మీకు మాకు ఒక ఇంటరాక్షన్ కోసం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సంక్షేమం అన్న రాష్ట్ర అభివృద్ధి అన్నా సమానంగా జరగాలి అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వల్లే అవుతుందని ఒక నమ్మకంతో మీరు అందించిన అంతటి ఘన విజయాన్ని ఎక్కడ మీ నమ్మకాన్ని సమ చేయకుండా మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది రాష్ట్రంలో జరుగుతున్న గత ఈ ఎన్ఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ ఏడు నెలల్లో జరుగుతున్న పరిణామాలు మీరందరూ ఒక్కసారి అవగాహన చేసుకోవాలి హామీలను ఒక పక్క నిలబెట్టుకుంటూ ఒక పక్క రాష్ట్ర అభివృద్ధిని ఒక్కొక్కటిగా ముందుకు తీసుకెళ్లాలని ఒక దూరదృష్టి నాయకుల మధ్య మనం ఈరోజు మనం ముందుకు వెళ్తున్నాం మీరందరూ కూడా ఒక్కసారి ఇది ఆలోచించుకుని రాబోయే కాలంలో కూడా మా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపాలి అదేవిధంగా ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాజశేఖర్ గారు పేనాబత్తలు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఒక సౌమ్యుడు ఉత్సాహవంతుడు పార్టీ కోసం తన నమ్మిన వాళ్ళ కోసం హర్నిస్థితులు పనిచేసిన వ్యక్తి మీరందరూ కూడా మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన పేనాబత్తలు రాజశేఖర్ గారిని మద్దతు తెలపాలని మరీ మరీ ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్నే కాదు ఈ సోదర సోదరి వాళ్ళనే కాదు మీ బంధువులైతే నేను మీ స్నేహితులైతే మరొకసారి నా తరపున మీ అందరూ కూడా మాకు మద్దతు తెలిపివ్వాలని మరొకసారి కోరి కోరి ప్రార్థిస్తున్నాను మా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన బైరాబులు రాజశేఖర్ గారి మీద ఉంచాలని కోరి ప్రార్థిస్తూ ఇక్కడికి రాని వారికి కూడా నా తరపున వివరించాలని మరొకసారి మిమ్మల్ని కోరుకుంటూ మీడియా వారికి కూడా మా తరఫున మా అభ్యర్థిని మద్దతు తెలపాలని మీ మీడియా ద్వారా కూడా కోరుకుంటూ